ఓం శ్రీ గురుభ్యో నమః. అనేక కార్యక్రమాలు ఉండటం వల్ల నేను వీడియో చేయలేకపోయాను. అలాగే మన యొక్క ఈ భక్తి ఛానల్ మందిర ప్రేక్షకులందరి కోసము ఒక మంచి సబ్జెక్ట్తో మేము ముందుకు వస్తున్నాం. అదేంటంటే, గుడిలో తీర్థం ఎందుకు తీసుకోవాలి, ఎందుకు ఇస్తారు తెలుసా మీకు? ఈ మధ్యకాలంలో నేను దేవాలయంలో ఉన్నప్పుడు చాలామంది చూసి భక్తులను గమనించింది ఏంటంటే, వస్తున్నారు, అడాడడిగా దర్శనం చేసుకుంటున్నారు, వెళ్ళిపోతా ఉన్నారు, తీర్థం తీసుకోవట్లేదు. కానీ దర్శనం చేసుకున్న తర్వాత తీర్థం అన్నది కంపల్సరీ తీసుకోవాలి. ఇది తీసుకోకపోతే చాలా దోషం. అది తీర్థం అన్నది ఏంటంటే చాలా అమృతపదమైనది. అది ఎందుకు ఎలాగేమిటంటే మీకు ఇప్పుడు నేను వివరిస్తాను, శ్రద్ధగా వినండి. మీకు దేవాలయంకి వెళ్ళి తీర్థం తీసుకున్నప్పుడు పురోహితులు ఒక మంత్రం చెప్తారు మీకు. ఆ మంత్రం ఏంటి, దాని విశిష్టత ఏంటి, తీర్థం ఎందుకు తీసుకోవాలి, ఎలా తీసుకోవాలి, ఈ యొక్క విషయం ఇప్పుడు చెప్పబోతున్నాను. అకలముచ్చహరణం సర్వయాధి నివారణం సమస్త పాప క్షయీకరణం పాదోదకనం పావనం అని యొక్క మంత్రం జపిస్తూ మీకు పురోహితులు తీర్థం ఇస్తారు. ఈ మంత్రం యొక్క విశేషత ఏంటంటే, మీకు అకాల మరణం అంటే మీరు ఎప్పుడైనా ఎక్కడికైనా సడన్గా అనుకోకుండా ఏదైనా మరణాలు సంభవించే ఉంటే వాటిని మించి తప్పించమని, అలాగే మీకు ధర్మబద్ధంగా న్యాయబద్ధంగా ఉండేట్టు ఉండాలని, మీకు శరీరంలో ఎలాంటి రోగాలున్నా ఆ రోగాలన్నీ నయమవ్వాలని అలాంటి మంత్రంతో మీకు ఈ తీర్థప్రసాదాలు ఇస్తారు. అలాగే ఈ తీర్థములో మంత్రం, పంచామృతాలు, తులసి దళాలు మిళితమై ఉంటాయి. దానివల్ల ఈ యొక్క తీర్థం చాలా అమృత ప్రదంగా చెప్పబడుతుంది. సో గురుగారు తీర్థల మంత్రం ఎలాగ ఉంటుందని మీరు అనుకోవచ్చు. తీర్థల మంత్రం ఉన్నటువంటి ఏంటంటే, దేవాలయంలో ఆ దేవునికి అభిషేకం చేసినప్పుడు ఈ పంచామృతాలతో మీకు మంత్రాలు ఉచ్చారణ జరుగుతుంది. మంత్ర ఉచ్చారణ జరిగినప్పుడు ఆ మంత్రం యొక్క ప్రభావం ఈ యొక్క పంచామృతాల్లోని ఈ సుగంధ ద్రవ్యాల్లో ఇముడుతుంది. దాని ఫలితంగా ఈ తీర్థం చాలా అమృతప్రదమైంది అని శాస్త్రం చెప్పబడుతుంది. సో ఇలాంటి అమృతప్రదమైన తీర్థాన్ని మీరు తీసుకోకుండా దేవాలయం నుంచి కదలవద్దు దర్శనం అయిన తర్వాత. ఒకవేళ పురోహితుల వారు మర్చిపోయినా అడిగి తీర్థం తీసుకోండి. అంతేకాకుండా ఈ తీర్థం 3 సార్లు ఇస్తారు.
ఇచ్చేటప్పుడు భక్తుడు ఆ దైవం మీద మనసు లగ్నం చేసి తీర్థం తీసుకోండి. ఈ తీర్థం మొదటిసారి ఇచ్చే దాంట్లో శారీరక, మానసిక శుద్ధి జరుగుతుంది. అలాగే రెండోసారి తీసుకున్న తీర్థంలో న్యాయ ధర్మ ప్రవర్తనలు చక్కదిద్దబడతాయి. మూడోసారి తీసుకున్న తీర్థం అప్పుడు ప్రతి భక్తుడు మీ మనసులో పరమేశ్వరుని పరమ ప్రదం అనుకుంటూ మూడోసారి తీర్థం తీసుకోండి. అలా తీసుకోవడం వల్ల మీకు తెలియని రోగాలున్నా, అలాగే దీర్ఘకాల రోగాలున్నా త్వరలో నయమవుతాయి మీకు. అంతేకాకుండా ఈ తీర్థం తీసుకునే పద్ధతి ఏమిటంటే, తీర్థం తీసుకున్నది ఒక ముద్ర ఉంటుంది. ఆ ముద్రలోనే తీర్థం తీసుకోవాలి. అది ఎలాగంటే అమ్మా, ఈ బొటనేలు ఉంగరవేలకి తాగేటట్టుగా మడిసి చూపు నేల పైన ఇలాగ మడితే మీకు ఒకటి ఇలా ముద్ర వస్తుంది. అంటే మధ్యలో ఇలా గుంటలాగా ఉంటుంది, మాకు వస్తుంది ముద్ర. ఈ గుంటలో తీర్థం వేసుకుని ఇక్కడి నుంచి అంటే మా నాలిక మూతి అంత ఇదంతా తగలకుండా ఈ మధ్యలోంచి ఇలా తీసుకోవాలి. అలా తీసుకోవడం వల్ల ఏంటంటే మీ యొక్క నాలిక కానీ ఏది కానీ ఈ మధ్యలో ఎక్కడ తగలకుండా మీ తీర్థం అన్నది మీ లోపలికి వెళ్తుంది. ఈ విధంగా మీరు తీర్థం తీసుకోండి. ప్రతి భక్తుడు కంపల్సరీ మర్చిపోకుండా దేవాలయం దర్శనంకి వెళితే తీర్థం తీసుకోకుండా రావద్దు. సర్వే జన సుఖినో భవంతు.